నియోజకవర్గాల పునర్విభజన దేశంలో అసమానతలకు దారితీస్తోందని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ఎమ్మెల్సీ ఆచార్య కోదండరాం ఆందోళన వ్యక్తం చేశారు. జనాభా పునర్విభజన చేస్తే ఉత్తరాదిన ఎంపీ సీట్లు పెరిగి దక్షిణాదిన తగ్గుతాయన్నారు. డిలిమిటేషన్ అంశంపై హైదరాబాద్లో 7న సమావేశం నిర్వహిస్తున్నామని, ఆ భేటీకి అన్ని పార్టీలకు ఆహ్వానం పంపించినట్లు తెలిపారు. డిలిమిటేషన్ ప్రక్రియ ప్రారంభం కాకముందే సమగ్రమైన చర్చ జరగాలన్నారు.
ఇప్పుడు డీలిమిటేషన్ అనేది భారతదేశంలో రాజకీయ అసమతౌల్యతకు దారితీస్తుంది. ఇప్పటికే మనకు వనరుల పంపిణీలో విపరీతమైన తారతమ్యాలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రానికి పెద్ద రాష్ట్రం ఎక్కువ ఇవ్వవలసిందే కాదని అనలేం, కానీ ఆర్బీఐ లెక్కల ప్రకారం 22-23 సంవత్సరానికి 1,30,000 కోట్లు ఇస్తే మనకు 30,000 కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే ఆర్థిక ప్రగతిని బట్టి ఎంత దూరంగా ఉంటే వారికి అంత ఎక్కువ నిధులు, జనాభా ప్రకారం నిధులు ఇస్తారు. దానివల్ల జరుగుతున్నటువంటి ఒక అసమతౌల్యత అనేది ఉంది.